దేవునికి వందనాలు, మీ అందరికీ వందనాలు, సంఘానికి వందనాలు, సమయం ఇచ్చిన సేవకులకు వందనాలు. ఇది పునరుద్ధాన దినం. మరి దేవుని సమయం దొంగిలించకూడదు. క్లుప్తంగా నా సాక్ష్యం చెప్తాను. జూలై మాసంలో నాకు ఎడమ దవడ కింద చిన్న గడ్డ కింద వచ్చింది. వచ్చినప్పుడు మన భాస్కర్ గారు, నా డాక్టర్ భాస్కర్ గారు ద్వారా పిలిస్తే ఆయన ఇంటికి వచ్చి మెడిసిన్ ఇచ్చారు. మెడిసిన్ ఇచ్చినప్పుడు వాడాను, తగ్గల. సరే ఇదేదన్నా పళ్ళకు సంబంధించిందేమో అని పళ్ళ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. పళ్ళ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన ఒక వారం రోజులు మందులు ఇచ్చారు. మందులు ఇచ్చిన తర్వాత వాడా, అయినా తగ్గల. సరే వారం రోజుల తర్వాత వెళ్ళిన తర్వాత పళ్ళ డాక్టర్ గారు ఏమన్నా అంటే, పన్ను ఏదైనా పుచ్చినట్టుకుందో అది పీకితే ఆ నరం బట్టి అది వాపు తగ్గుద్దేమో అని అన్నారు ఆయన. సరే సార్, మీకు ఎలా అనుకూలంగా ఉంటే అలా చేయండి సార్ అన్నాను నేను. సరే కింద ఎడం పక్కన కింద పన్ను తీశారు, కొంచెం తగ్గింది. తగ్గిన తర్వాత మెడిసిన్ వాడాను. మళ్ళీ అదేంటో అనుకోకుండా పెరుగుతుంది, నొప్పి ఉంది. సరే నేను ఎంతున్నా సరే నేను ఎవరికి చెప్పను. తర్వాత మరి మీరు నన్ను గమనిస్తున్నారు లేదా, నేను సిద్ధపడిపోయా. 2 నెలల నుంచి కూడా సిద్ధపడిపోయా, నాకు అర్థమైపోయింది. సరే తర్వాత ఆయన ఏమన్నారంటే, మీరు ఒక్కసారి గోపిచంద్ గారి దగ్గరికి వెళ్ళండి, అంకాలజిస్ట్ దగ్గరికి అన్నారు. సరే నేను అప్పటికి సిద్ధపడ్డాను కదా, సరే సార్ అని నేను అదే రోజు సాయంత్రం నేను అసలు మా ఇంటి వారికి కానీ మా బ్రదర్స్కి కానీ ఎవరికి చెప్పలా, వెళ్ళిపోయాను. చూపించాను. ఆయన బయోఎస్పీ రాశారు. బయోఎస్పీ రాసిన తర్వాత అరే ఇది గోపిచంద్ గారు నాకు బాగా తెలుసు, ఎందుకంటే మా మేడం గారికి బాగా పరిచయం అయిన ఆయన. అరే ఇది ఈ గడ్డను ప్లస్ దవడ ఎముక కింద నుంచి మొత్తం తీసేయాలి, ప్లాస్టిక్ సర్జరీ చేయాలి, 2 ఆపరేషన్లు పడతాయి అన్నారు. సరే సార్ అన్న. అనగానే ఆయన ఏంట్రా అంత ధైర్యంగా ఉన్నావు నువ్వు, అసలు ఏమి నవ్వుతా మాట్లాడుతున్నావు అంటే, నేను ఒక మాట అన్నా, సార్ నేను సిద్ధపడిపోయాను 2 నెలల నుంచి, సిద్ధపడడం అంటే ఏంట్రా అన్నారు ఆయన. సార్ నేను చర్చికి వెళ్తాను సార్, యేసుక్రీస్తు వారిని నమ్ముకున్నాను, యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటే నిరీక్షణ ఉంటుంది సార్ అన్న. ఆయనకి అర్థం అలా, ఏం నిరీక్షణ అంటున్నాడు, సిద్ధం అంటున్నాడు, కొత్త కొత్త మాటలు వినబడుతున్నాయి నాకు అన్నాడు. సార్ మీరు ఒక్కసారి ఖాళీగా ఉన్నప్పుడు దైవ గ్రంథం ఒక్కసారి బైబిల్ చదవండి సార్, చదివిస్తే దాంట్లో మీకు తెలుస్తుంది సార్ అన్నాను నేను ఆయనతో ఫస్ట్ రోజు వెళ్ళినప్పుడు. ఎందుకంటే ఆయన నాకు బాగా పరిచయం. అయిన తర్వాత నేను వచ్చాను, ఎవరికి చెప్పలా, ఇంట్లో కూడా చెప్పలేదు. తర్వాత ఆయన పెట్ స్కాన్ రాశారు. పెట్ స్కాన్ రాసినప్పుడు నేను పెట్ స్కాన్ నేను పొద్దుటే మార్నింగ్ వెళ్ళిపోయాను, తీపిచ్చేసుకున్నాను, వచ్చాను. 2 రోజుల తర్వాత రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్ ఎంత అద్భుతమైన రిపోర్ట్ అంటే, శిరస్సు నుంచి పాదాల వరకు పెట్ స్కాన్ తీస్తారు. తీసినప్పుడు నీకు ఎక్కడా సింటమ్స్ ఎక్కడా లేదు, ఒక్క లెఫ్ట్ సైడ్ ఆ దవడ దగ్గరే కనిపించింది. సరే, నాకు దేవుడు సిద్ధపాటుతో నేనున్నాను, ఆపరేషన్ కూడా రెడీగా ఉన్నాను. 15వ తారీఖు మా తమ్ముడు శివాజీకి నేను ఫోన్ చేసి చెప్పా, అరే ఇట్లాగా ఆపరేషన్ చెయ్యాలి ఇది అనగానే వాడు ఆశ్చర్యపోయాడు. అదేంటన్నా ఆపరేషన్ అంటున్నావు ఏంటంటే, ఇట్లాగా చెయ్యాలన్నారా అని చెప్పా. అన్నప్పుడు వాడు మా కేజీ వీళ్ళంతా 16వ తారీఖు ఆపరేషన్ నేను రెడీ అయిపోయాను. 15వ సాయంత్రం వాళ్ళు ఎంతో ఇబ్బంది పడ్డారు. వాళ్ళకి నిజంగా నమ్మరు కానీ వాళ్ళకి మోషన్స్ కూడా అయిపోయాను, అంత భయపడిపోయారు వాళ్ళు. ఎందుకంటే 15వ తారీఖు సాయంత్రం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నాతో మాట్లాడారు డాక్టర్ గారు. తర్వాత నేను ధైర్యంగా ఉన్నాను కదా, సరే మీ కుటుంబ సభ్యులు ఎవరన్నా తీసుకురామంటే మా తమ్ముడిని తీసుకెళ్ళా. మా తమ్ముడికి చెప్తుంటే మా తమ్ముడు ఆశ్చర్యపోయాడు, ఏంటి ఇంత ఆపరేషన్ పెట్టుకుని ఎంత ధైర్యంగా ఉన్నాడు ఏంటి వీడు అని. 16వ తారీఖు ఆపరేషన్ సిద్ధమై ఉన్నాను. నేను, మా నాన్నగారు, మా తమ్ముడు వెళ్ళిపోయాం. నా భార్యను నేను తీసుకెళ్ళా, ఎందుకంటే నేను ఎప్పుడు కూడా సింగిల్గానే ఎక్కడికైనా వెళ్తా, ఇంట్లో వాళ్ళని ఎవరిని నేను తీసుకెళ్ళను, ఎందుకంటే వాళ్ళకి ఏమీ తెలియదు పాపం. కానీ వాళ్ళకి ఏంటంటే ఏమైంది ఏమైంది అని ఆతృత ఉంటే నేను ఒకరి మాట అంటా, మీరు ప్రార్థన చేయండి చాలు అంట. అట్లా మా నాన్నగారు, నేను, మా తమ్ముడు ముగ్గురం పొద్దున 6:30కు బయలుదేరి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత 12:30కి లోపలికి పిలిచారు. ఈ 5 గంటలు కూడా మా తమ్ముడు నేను ఎంతో నిరీక్షణతో ప్రార్థన చేసుకుంటూ అదే రూమ్లో ఉన్నాం. సరే లోపలికి వెళ్ళాము. ఆపరేషన్ థియేటరు జస్ట్ మన ఇందమ్మ కూర్చున్న దూరంలో ఉంది. నేను ఇక్కడ కూర్చున్నా, చైర్ వేసుకొని కూర్చున్నప్పుడు లోపల సర్జన్ అసిస్టెంట్ వచ్చి, అన్న ఆపరేషన్ రెడీ అయిందని మీరు వచ్చేయండి అన్న అన్నారు. నేను షర్టును బనియన్ తీసుకొచ్చి మా తమ్ముడికి ఇచ్చి నవ్వుతా, అరే నేను ఆపరేషన్కి వెళ్తున్నాను అన్న. ఆపరేషన్కి వెళ్తాను, వాడు కన్నీళ్ళు అనమాట మా తమ్ముడికి. ఏంటి మా అన్న ఇంత సంతోషంగా ఆపరేషన్ నేను చేయించుకుని వెళ్తున్నానంటే అంటున్నాడంటే అంటున్నాడు. లేదా నేను వెళ్ళిపోతున్నాను రా అన్న అని పాపం వాడు ఏడుతున్నాడు. నా షర్టు బనియన్ ఇచ్చాను, నేను లోనికి వెళ్తున్నా. ఇక్కడి నుంచి మన ఇందమ్మ కూర్చున్న ప్లేస్కి ఇన్ని దారిలో ఒక 8 సెకండ్లు అనమాట. ఈ 8 సెకండ్లో ప్రభువారు నన్ను దర్శించారు. ప్రభువారు దర్శించి 3 వాగ్దానాలు చెప్పారు. నేను క్లియర్గా ప్రభువారు నిలబడితే అలా చూసుకుంటూ వెళ్ళిపోయా. ఆయన ఏమన్నారంటే, ప్రభువారు ఫస్ట్ దర్శనం, నీ పాపములు నేను ఒప్పుకున్నాను, మరి ఎన్నటికి నీవు పాపం చేయకు అని చెప్పారు ఆయన. అనగానే నేను వెంటనే ఆ 8 సెకండ్లను సరే ప్రభువా అన్నారు. ఆయన ఒక మాట అన్నారు, నలుగురు దేవదూతలు నీకు పంపిస్తున్నా, వారు నీకు తోడే ఉన్నారు. నలుగురు దేవదూతలు కూడా కుడి పక్కన, ఎడం పక్కన, వెనకమాల నాలుగు వైపులా వాళ్ళు ఉంటే నీకు ఆపరేషన్ చేస్తారన్నారు. సరే ప్రభు అన్న. రెండో వాగ్దానం, నీ రక్త సంబంధికుల్ని నువ్వు క్షమాపణ అడుగన్నా. అట్లాగే ప్రభు అన్నాను. రక్త సంబంధికులు నువ్వు క్షమాపణ అడుగునా. మూడో వాగ్దానం, నీ సేవకులకు నువ్వు తోడే ఉండు, నీ సేవకులు ఏ పని చెప్పినా సరే నువ్వు విన్నాడుకు, నీ సంఘ ప్రార్థన అంత గొప్పది, నీ సంఘ ప్రార్థన నేను విన్నానన్నారు ఆయన. నేను ఆశ్చర్యపోయా. నా సంఘ ప్రార్థన మీరు విన్నారా ప్రభు అని నేను ఆశ్చర్యపోయా. అవును నేను విన్నా, నీ సేవకుల్ని నువ్వు ఎప్పుడు కూడా ఆయన ఏ పని చెప్పినా సరే దగ్గరుండి అన్నారు. సరే ప్రభు అని 8 సెకండ్లు నేను వెళ్ళిపోయా. వెళ్ళిపోయిన తర్వాత నన్ను 12:30కి వెళ్ళాను, 6ంటికి తీసుకొచ్చారంట. 2 రోజులు రూమ్లో ఉంచి ఐసీయూలో ఉంచిన తర్వాత మూడో రోజు మా తమ్ముడు అన్నాడు, అన్నయ్య 5 గంటలన్నర ఆపరేషన్ జరిగింది అన్నారు. ఆపరేషన్ అంటే ఒక ఆపరేషన్ కాదు, 2 ఆపరేషన్లు జరిగినాయి. 2 ఆపరేషన్లు ఎలాగంటే, ఒకటి ఈ దవడ దగ్గర నుంచి ఈ కింద ప్లేస్ మొత్తం తీశారు. ఈ కింద మొత్తం ప్లేస్ తీసి ఇక్కడ లెఫ్ట్ సైడ్ హార్ట్ దగ్గర ఏమైందంటే ఇక్కడ కొంచెం మాంసం ముద్ద తీసి ఇక్కడ ప్లాస్టిక్ సర్జరీ చేశారు. అంటే గోపిచంద్ గారు అంత అనుభవజ్ఞుడు, మన దేవుడు దేవదూతల ద్వారా దగ్గరుండి చేయించాడు. 16వ తారీఖు సాయంత్రం నేను ఐసీయూలో నుంచి వచ్చాను, రూమ్లోకి వచ్చాను. వచ్చిన తర్వాత 3 వాగ్దానాలు కూడా నేను బయటికి వెళ్ళి నెరవేరుస్తాను ప్రభు అనుకున్నాను మనసులో. అనుకున్న తర్వాత రెండో రోజు సాయంత్రం వచ్చాను. వచ్చినప్పుడు హాస్పిటల్ ఆఫీస్ బాయ్ ఏం చేశాడంటే అటెండరు వీల్ చైర్ తీసుకొచ్చాడు. సార్ మీరు వీల్ చైర్లో కూర్చోండి, నేను మిమ్మల్ని రూమ్లో తీసుకెళ్తాను. అరే బాబు నువ్వు లిఫ్ట్ ఓపెన్ చేయరా, నాకు వీల్ చైర్ ఎందుకంటే నేను నడుచుకుంటా లిఫ్ట్ ఎక్కి నా రూమ్లోకి నేను వెళ్ళిపోయా. అది నా గొప్పతనం కాదు, దేవుడు వాగ్దానం ఇచ్చాడు కదా స్టార్టింగ్. ఏమని? నలుగురు దేవదూతలు నీకు అట్టు పెట్టాను, నలుగురు దేవతలు కూడా నన్ను తీసుకెళ్ళిపోతాను నడిపించుకుంటా. అట్లా నేను రూమ్లోకి చాలా ధైర్యంగా వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత మూడో రోజు రూమ్లోకి వెళ్ళిపోయిన తర్వాత పాస్టర్ గారు పాస్టమ్ గారు వచ్చారు, సేవకులు. వచ్చిన తర్వాత నేను కుర్చీలో కూర్చొని ఇట్లా ఒక కాలు కుర్చీ మీద వేసి చాలా హ్యాపీగా మాట్లాడుతున్నా మా మిస్సెస్తో. పాస్టర్ గారు రామలక్ష్మి గారు ఆశ్చర్యపోయారు, ఏంటి సీను ఇంకా నేను మంచం మీద ఉంటాను అనుకున్నాను. నేను అన్నాను, ప్రభువారు నన్ను ఇలా దర్శించారండి, నాకు ఏ రోజు కూడా నీరసం లేకుండా చేస్తానని నాకు దర్శనం ఇచ్చారు సార్, అందుకే నేను ఇలా ఉన్నాను, నాకు గొప్పతనం ఏం లేదు సార్ అన్నా. సరే, ఆపరేషన్ చేసే ముందు ఏ ఆపరేషన్కైనా గుండె డాక్టర్ గారు ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇవ్వాలంట. పల్లెం పెద్దేశ్వరరావు గారు ఆశ్చర్యపోయారు, ఎందుకని హిమోగ్లోబిన్ 17.3 ఉందంట. హిమోగ్లోబిన్ మినిమం 14 నుంచి 15 వరకు ఉంటే నీకు 17.3 ఉందిరా, నీ ఇకో కూడా గుండె పంపింగ్ భయంకరంగా కొట్టుకుంటుంది, నువ్వు ఎట్టి పరిస్థితులు కూడా ఏ ఆపరేషన్ కానీ ఫిట్టే, నిలువున అడ్డంగా కోసినా సరే నువ్వు ఫిట్టే అన్నారు. అప్పుడు నేను అక్కడే స్తుతించా ఆయన్ని, దేవుణ్ణి, ప్రభు ఎంత ఆరోగ్యాన్ని ఇచ్చావు, ఎంత రక్తాన్ని ఇచ్చావు నాకు, జీవకణాలు ఇన్ని జీవకణాలు మీరు ఇచ్చారా ప్రభు అని స్తుతించి నేను బయటకు వచ్చి ఇచ్చా. ఇన్ని టెస్టులకు కూడా నేను ఒక్కనే వెళ్ళా, ఎవరిని తీసుకెళ్ళా.
సరే, ఆ రూమ్లోకి వచ్చాము. వచ్చిన తర్వాత పాస్టర్ గారు చూశారు, ప్రార్థన చేశారు. సంఘ ప్రార్థన ఎటువంటి ప్రార్థన అంటే భయంకరమైన ప్రార్థన అన్నమాట. పాతాళ అగాధ జల లోతులు కూడా విడదీసేస్తాయి అనమాట. అట్లాగా సంఘం నా గురించి ప్రార్థన చేశారు. సంఘ ప్రార్థన అటువంటి ప్రార్థన అన్నమాట. పునరుద్ధారణ యేసుక్రీస్తు వారు ఒక మాట అన్నారు, నీ సంఘ ప్రార్థన నేను విన్నాను అన్నారు. నాతో ఒక మాట్లాడారు క్లియర్గా. సరే ప్రభు అనుకున్నాను. సరే, 4 రోజులు అయింది, 5 రోజులు అయింది, 16, 23 డిశ్చార్జ్. 23 డిశ్చార్జ్ అయినప్పుడు బిల్లు ఎంత అయిందండి అంటే 3,50,000 అన్నారు. 3,50,000 అనగానే నేను ఈజీగానే ఉన్నాను. సరే ఏంటి 3,50,000 అనుకున్నాను, 2 ఆపరేషన్లు కదా. అయిన తర్వాత నా భార్య నేను రూమ్లో కన్నీటి ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా 3,50,000, మా స్థితిగతులు ఏంటి, మా శాలరీలు ఏంటి, మా పరిస్థితి ఏంటి అనుకున్నాం. అప్పుడు ప్రభువారు మా మేడం గారు మనసు మార్చారు. మా మేడం గారు ఫోటో చూపించండి ఒకసారి. ఆవిడ మా మేడం గారు జాహ్నవి చిట్టూరి, శ్రీనివాస ఫార్మ్స్ అధినేత్రి. దాదాపుగా ఆవిడ దగ్గర 20,000 మంది పనిచేస్తారు. నా డిజిగ్నేషన్ చిన్న డిజిగ్నేషన్, డ్రైవర్ పోస్ట్. నేను 22 సంవత్సరాల కంపెనీలో చేస్తున్నా. మా మేడం గారు వాళ్ళ సెక్రటరీతో ఫోన్ చేయొచ్చి మొత్తం నేనే కడతానని చెప్పు అన్నారు. 3,50,000. 16వ తారీఖు నేను హాస్పిటల్లో జాయిన్ 23 సాయంత్రం వచ్చినప్పుడు ఒక్క రూపాయి కూడా కట్టలేదు. నేను ఒక్క రూపాయి కూడా కట్టకుండా నేను బయటకు వచ్చా. మా మేడం గారు మనసును మార్చిన దేవుడు. ప్రత్యేకంగా మీకు మీ అనుదిన ప్రార్థనలో మా మేడం గారి గురించి కొంచెం ప్రార్థన చేయండి. ఆవిడ పేరు జాహ్నవి గారు. మన టీజీఆర్ చారిటబుల్ ట్రస్ట్ లాగే ఆవిడకు కూడా ఒక ట్రస్ట్ ఉంది. ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేస్తారు. ఆవిడ్ని తప్పకుండా మన సంఘానికి తీసుకొస్తాను నేను. తీసుకొచ్చి ఆవిడ మీకు అందరికి పరిచయం చేస్తా. అంత మంచి మనిషి ఆవిడ. యేసుక్రీస్తు వారు వారి మనసును మార్చి 3,50,000 కట్టడానికి సహాయం చేశాడు. అట్లాగే 23వ తారీఖు నుంచి నేను బయటకు వచ్చాను, హ్యాపీగా తిరుగుతున్నాను. నాకు ఒక రోజున పెదపాస్టమ్ గారికి ఒంట్లో బాగున్నప్పుడు బ్రదర్స్ అందరూ వచ్చి ప్రార్థన చేయమని చెప్పారు. ప్రార్థన చేయమన్నప్పుడు మేమందరం సమకూడాం. శివయ్య గారు, నేను, సతీష్ గారు, రాంబాబు గారు, మొత్తం అందరు, శివాజీ, మొత్తం మేమందరం సమకూడినప్పుడు ప్రార్థన చేసి వచ్చాం. మనం ఇలా కాదు, వారానికి ఒక రోజు పెట్టుకుందామని పూర్ణ గారు, శివయ్య గారు, సతీష్ గారు, శివాజీ వీళ్ళంతా, రాంబాబు గారు ఒక టైం పెట్టుకున్నాం, గురువారం. ఆ గురువారం సమయమున మేము 8:30 నుంచి 10 వరకు చేరి ప్రార్థన చేసి ఒకరి గురించి ఒక సమస్యల గురించి మేము ప్రార్థన చేసుకున్నాం. దాంట్లో ఎంతో ఆనందం ఉంది. మీరు తప్పకుండా బ్రదర్స్ ఆ టయానికి ఎవరైనా ఖాళీగా ఉంటే రావాలని కోరుచున్నాను. గురువారం శ్రేష్టమైన సమయాన్ని దేవుడిచ్చాడు. కావున దేవుడు శ్రమకాలంలో కూడా మనల్ని వదలడు.
శ్రమల కాలంలో కూడా మనం వదలడు. దేని గురించి వదలడు? నీవు ఎప్పుడూ కూడా ఆయన పట్టుకొని ఉండాలి. ఆయన పాదాలు పట్టుకొని ఉంటేనే నీకు కార్యాలు జరుగుతాయి, లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో కూడా కార్యాలు జరగవు. అందువల్ల దేవుడు నా విషయంలో ఎంతో అద్భుత కార్యాలు చేశాడు. దేవునికే మహిమ. మరి ముఖ్యంగా సేవకులు, సంఘము అందరూ ప్రార్థన చేశారు. అందరిని బట్టి దేవునికి వందనాలు. నా ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
Big big claps. ఊహించలేని నింపిన నా యేసయ్యా నీకు నా వందనం. ఊహించలేని మేలులతో నింపిన
నా యేసయ్యా.
నీకు.